మారిన వాతావరణం పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లేకుంటే మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు వస్తాయని Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వైద్య శాఖ అధికారులు, సిబ్బంది ఇల్లు ఇల్లు తిరుగుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని తగు సూచన సలహాలు అందజేస్తున్నారు. వేసవి కాలం నుండి వర్షాకాలానికి మారిన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో దోమలు పెరిగి, ఈగలు పెరిగి వాటి ద్వారా ప్రజలకు ఆరోగ్య సమస్యలు వస్తున్న కారణంగా జిల్లా వైద్య శాఖ అధికారుల ఆదేశాల మేరకు వైద్య సిబ్బంది ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. గృహాల వద్ద డ్రమ్ములు, తొట్టి, పాత టైర్లలో నీరు నిల్వ ఉన్న వాటిని తీయించి వేస్తున్నారు. ఇందులో భాగంగా కొమరోలులోని ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ వీధిలో మెడికల్ సూపర్వైజర్ రంగయ్య, మహిళా health supervisor Soujanya, medical assistant Srinivasulu, ANM Arnold, ASHA worker రమాదేవిపై ప్రతి ఇంటి వద్ద నిల్వ నీరు లేకుండా చూడడమే కాక నిల్వ ఉన్న నీటిని ఉలకపోసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా Komarolu medical officer doctor Chaitanya Deepak Udayam న్యూస్తో మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు రాకుండా ముందస్తుగా జిల్లా వైద్యశాఖ ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్ల వద్ద నీరు నిల్వ లేకుండా ఉంచుకోవాలని, మీ ఇళ్ల వద్దకు వచ్చిన వైద్య సిబ్బందికి సహకరించాలని ఆయన కోరారు.
ఈ ఎండ తీవ్రత నుంచి మనకు ఉపశమనంలాగా అకాల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అకాల వర్షాల వలన ఇప్పటి వరకు వాడిన కూలర్లు ఆగిపోతాయి. సో ఆ కూలర్లో లార్వా స్టార్ట్ అవ్వడము, ఇంటి బయట ఉండే తొట్లల్లో ఇప్పటి వరకు మనం పెంచుకున్న మొక్కలు, టైర్స్, ప్రతి చోట్లల్లో ఈ వర్షానికి నిలువ ఉన్న నీరు నిలువ ఉంటుంది. సో వాటి వలన ఈ డెంగ్యూకి సంబంధించిన, మలేరియాకి సంబంధించిన దోమలు పిల్లల్ని పెడతాయి. వాటిని లార్వా అంటారు. సో అవి కంపల్సరీగా ఆ లార్వా అనేది వాటిని ప్రతి వారంలో 2 సార్లు మా సిబ్బంది మీ ఇంటికి వస్తారు. మంగళవారము, శుక్రవారము. దయచేసి వాళ్ళకి సహకరించండి. మనకు చాలా కంప్లైంట్స్ ఏంటంటే మీరు ఎందుకు వస్తున్నారు, ఎందుకమ్మా మాకేం అవసరం లేదు, మా ఇంట్లో దోమలు ఏమి లేవు అని చెప్తున్నారు. సో మా సిబ్బంది చాలా అంటే వాళ్ళు చేతనైంది వాళ్ళు చేయగలుగుతున్నారు. మీరు వాళ్ళు సహకరిస్తే మనం పూర్తిగా ఈ లార్వాని మనం నిర్మూలించి ఈ డెంగ్యూ జ్వరాల నుంచి, మలేరియా జ్వరాల నుంచి, విష జ్వరాల నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా చేతనైతే మినరల్ వాటర్ తాగడము, లేదంటే మనం తాగే నీటిని కాచి చల్లార్చి తాగడం చాలా మంచిది. ఇంకా మనం తినే ఫుడ్ల విషయంలో కూడా ముఖ్యంగా మనము అప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తిన్న ఆహారమే తింటే మనకి ఏ అనారోగ్యానికి బారిన పడము. ఇంకా మనకి డెంగ్యూ కిట్స్, మలేరియా కిట్స్ వీళ్ళు విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఉన్న ఎంఎల్హెచ్పీల దగ్గర కూడా మనం పెట్టున్నాము. ప్రతి విలేజ్లో ఎంఎల్హెచ్పీలు ఉంటారు, వాళ్ళ సెంటర్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడ నుంచి వైద్యము, మందులు, టెస్టులు మీరు అక్కడ నుంచి పొందవచ్చు. సో ఎలాంటి సహకారం కావాలన్నా మన వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారు.